అంటే ఇంకోటి, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ రావడానికి ప్రధాన కారణం పల్లా రాజేశ్వర రెడ్డి జనగాం ఎమ్మెల్యేగా గెలవడం. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మెయిన్గా teenmar mallanna ఏం చెప్తున్నారంటే brs నాయకులు పార్టీల కోసం, పదవుల కోసం పార్టీలు మారుతూ ఉన్నారు. సో పదవుల కోసం ఆశిస్తూ ఉంటారు. నేను పదవుల కోసం కాదు, ఖచ్చితంగా నీ పట్టభద్రుల పట్టణ నేను నిల్చుంటా. ఇవాళ ఈ ఎన్నికలు రావడానికి కారణం వాళ్ళే, మళ్ళీ వాళ్ళనే గెలిపియొద్దు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. brs నాయకులు ఏం చెప్తారు?
అంత గుడి ఏమో నమ్మరు. ఇప్పుడు పల్లా రాజేశ్వరరెడ్డి గారి మీద చిన్న మళ్ళీ పోటీ చేయలేదా పోయినసారి? ఆశ లేదా చేసిండా? ఇప్పుడు ఆయన చెప్పే వాదన అంత గుడి ఎవరు నమ్మరు. అంటే ఇలా బై ఎలక్షన్లు వచ్చినాయి కనుకనే వాళ్ళు నష్టం చేస్తారు, నేను లాభం చేస్తా అన్నాడు. మరి జనరల్ ఎలక్షన్లో ఈయన కూడా పల్లా రాజేశ్వరరెడ్డి, కోదండరామరెడ్డి వీళ్ళంతా పోటీ చేసిరు కదా. ఇలా పల్లా రాజేశ్వరరెడ్డి గారు చేసిన మేలు ఇవాళ మా brs అభ్యర్థి, brs పార్టీ పెట్టినటువంటి రాకేష్ రెడ్డి గారి మీద చాలా ఎఫెక్ట్ ఉంది. అంటే పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఎప్పుడు ఉద్యోగస్తులకు కానీ వాళ్ళ సమస్యల మీద కానీ చాలా పనులు చేసేటోళ్ళు. చాలామంది పొద్దున్నే 6-7 గంటలకి ఇంటికి వచ్చేటోళ్ళు. ఆయన చాలా పనులు చేయించిండు పల్లా రాజేశ్వరరెడ్డి గారు. ఆ గౌరవం కూడా ఇవాళ పబ్లిక్లో ఉన్నది. నేను మొన్న చాడ, ముత్తులగూడెం, భువనగిరి కొన్ని ఏరియాలో తిరిగితే చాలామంది పల్లా సారు మాకు అందుబాటులో ఉండేది, మాకు బాగా పనిచేసిందన్న, ఇలా అతను కూడా మద్దతు ఉండు, మేము రాకేష్ రెడ్డినే గెలిపిస్తామని చెప్పి జనం కూడా చెప్తున్నారు. మల్లన్న మాటలు అవి డమ్మీ, ఎవరు నమ్మరు ఇప్పుడు, కానీ నమ్మే పరిస్థితి లేదు. ఇవన్నీ గోల్మాల్ మాటలు మాట్లాడుతున్నారు. ఎవరైనా ఒక కొత్తగా వచ్చినప్పుడు సరే వీడేం చేస్తారు కొంత నమ్ముతారు అంతే. ఇప్పుడు తెలిసిపోయింది కదా, పబ్లిక్ చెప్పాల్సిన పని లేదు, తెలిసిపోయింది. కాబట్టి పల్లా రాజేశ్వరరెడ్డి మన ఎలక్షన్లలో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిండు, బై ఎలక్షన్లు వచ్చినాయి. మరి ఈయన మరి ఎందుకు చేస్తుండు మళ్ళా? చేయొద్దుగా, ఆయన ఎందుకు చేస్తుండు? మరి వేరే వాళ్ళు ఉండొచ్చుగా. మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, ఎంపీగా పోటీ చేస్తాను, వాళ్ళ పార్టీకి టికెట్ ఇవ్వలేదు ఈయనకు.
టికెట్ ఇవ్వలేదు, ఎమ్మెల్సీ
భువనగిరి ఎంపీ ఎందుకు ఇవ్వలే? వాళ్ళు revanth reddy నమ్మే పరిస్థితి లేదు, ఆయనను congress party నమ్మే పరిస్థితి లేదు. కేసు కాగానే ఢిల్లీ పోయి అమిత్ షా దగ్గర బీజేపీలో కండువ కప్పుకుండు, మళ్ళీ ఈడికి వచ్చి మాట మార్చి మళ్ళీ రేవంత్ రెడ్డితో జత కట్టిండు. ఇంకెవరు నమ్ముతారు ఆయన?
ఒకవేళ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఓడిపోతే తీన్మార్ మల్లన్న మళ్ళీ పార్టీ మారే అవకాశం ఉందంటారా మీ అంచనా ప్రకారం?
ఆయన ఏదైనా చేస్తాడు. ఒకవేళ రేపు రేవంత్ రెడ్డికి వీళ్ళకైనా సంకేత కుదరలేదు అనుకో, ఏమైనా ఆర్థిక లావాదేవీలు సెట్ కాలేదనుకో, మళ్ళీ ఏమంటే బీజేపీ వైపు పోతాడు. దాన్ని ఆశ్చర్యపోవాల్సింది ఏం లేదు. ఇప్పుడు ఆయన సొంతంగా పార్టీ పెడతాను తిరిగే కొందరు వేదికలు వీడియోలు లేవా జనాల కాడ, అన్నీ చూపిస్తున్నారు, అన్ని వీడియోలు చూపిస్తున్నారు, పబ్లికే చూపిస్తున్నారు, అన్ని దగ్గర సేవ్ చేసి పెట్టుకోరు. ఆయన అప్పుడేం మాట్లాడిండు, ఇప్పుడేం మాట్లాడిండు, గతంలో ఏం మాట్లాడిండు, స్టార్టింగ్ ఏం మాట్లాడిండు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు, రేపు భవిష్యత్ కాలం ఇంకేం చేయబోతాడు. సింపుల్గా నేను ఒక మహిళ కూడా నేను పోయి అడగంగానే అంటుంది, అన్న మేము ఇంకా బ్లాక్ మిర్రర్కి ఏమన్నా మేము డిసైడ్ అయినా ఆల్రెడీ, నువ్వు చెప్పినా చెప్పకుండా మేము వేయాల్సిన వాళ్ళకి వేస్తున్నాం ఓటు, ఇక మేము ఉద్యోగస్తులం కనుక ఎక్కువ మాట్లాడలేమని చెప్పి మాకు చెప్తారు ఇళ్ళ పోయి పోతే. కాబట్టి అంత ఈజీ కాదు, మల్లన్న 100% గెలవాడు.
రైట్.